హాయ్ ఫ్రెండ్స్, ఇది ఒక వింతగా ఉంటుంది. ఇది ఒక ఆర్టికల్ నుంచి తీసుకురాబడింది. మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్.
అందరికీ నమస్కారం. ఇవాళ మనం ఒక వింతైన కథ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇది ఉత్తరప్రదేశ్లో జరిగింది. కథేంటంటే ఒక పిల్లాడు, కొన్ని మోమోలు, అలాగే 85 లక్షల రూపాయల విలువైన నగలు. వినడానికే చాలా ఆశ్చర్యంగా ఉంది కదా? అసలేంటి కథ? సరే, ఒక ప్రశ్న. మీకు ఇష్టమైన ఫుడ్ జీవితాంతం ఫ్రీగా ఇస్తామంటే దానికోసం మీరేమిస్తారు? ఎంతైనా ఇస్తారా? ఇదే ప్రశ్న ఈ కథకు మూలం. అసలు కథంతా ఇక్కడే మొదలైంది. ఆ పిల్లాడికి ఆ ఫ్రీ ఫుడ్ విలువ ఎంతో తెలుసా? ఏకంగా 85 లక్షల రూపాయలు. అవునండి, మీరు విన్నది కరెక్టే. కొన్ని మోమోల కోసం ఏకంగా 85 లక్షల విలువైన నగలని ఇచ్చేశాడు. అస్సలు ఇదెలా జరిగిందో వివరంగా చూద్దాం రండి. ఓకే, ముందుగా అసలీ విషయం ఎలా బయటపడిందో చూద్దాం. కథ మొదలయ్యేదే ఆ పిల్లాడింట్లో ఒక ఖాళీ బీరువాతో. ఒకరోజు ఏమైందంటే, ఆ అబ్బాయి వాళ్లమ్మ, అత్తయ్య వాళ్ల నగలు పెట్టుకుందామని బీరువా తెరిచారు. తెరిచి చూస్తే లోపల ఒక్కటంటే ఒక్క నగ కూడా లేదు. మొత్తం ఖాళీ. వాళ్లకి ఏమర్థం కాలేదు. వెంటనే పిల్లాణ్ణి పిలిచి అడిగారు. అంతే, ఆ పిల్లాడు భయంతో వణికిపోతూ ఏడుస్తూ మొత్తం నిజాన్ని కక్కేశాడు. సరే, అసలీ కథలో ఎవరెవరున్నారో చూద్దామా? చాలా సింపుల్ క్యారెక్టర్స్, కానీ వాళ్ళు చేసిన పనులు మాత్రం అస్సలు సింపుల్ కాదు. ఒకరేమో 12 ఏళ్ల పిల్లాడు, 7వ తరగతి చదువుతున్నాడు. వాళ్ళ నాన్నగారు గుడిలో పూజారి. ఈ అబ్బాయికి మోమోలంటే పిచ్చి. ఇక రెండోవైపు చూస్తే డియోరి అనే ఊళ్ళో డుమారి చౌరహా దగ్గర రోడ్డు పక్కన మోమోలు అమ్ముకునే ఇద్దరు వ్యక్తులు. అంతే, వీళ్లే ఈ కథలో మెయిన్ క్యారెక్టర్స్. అయితే ఇక్కడ మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఇదంతా ఒక్కరోజులో జరిగిపోలేదు. చాలా రోజులపాటు ఒక పక్కా ప్లాన్తో ఆ పిల్లాడిని బుట్టలో వేసుకున్నారు. అతని అమాయకత్వాన్ని అడ్డం పెట్టుకుని మెల్లమెల్లగా నమ్మకాన్ని పెంచుకున్నారు. వాళ్ళు ఎంత పక్కాగా స్కెచ్ వేశారంటే చూడండి. ఫస్ట్ ఆ పిల్లాడితో ఫ్రెండ్షిప్ చేశారు. తర్వాత నమ్మకం కుదరడం కోసం ఫ్రీగా మోమోలు పెట్టారు. ఆ తర్వాత పెద్ద ఆశ పెట్టారు, నీకు లైఫ్ లాంగ్ ఫ్రీగా ఇస్తామని చెప్పి. నెమ్మదిగా ఇంట్లో ఉన్న విలువైన వస్తువులు తెమ్మని మెల్లగా నూరిపోశారు. ఇక ఫైనల్గా ఈ విషయం బయటెవ్వరికీ చెప్పొద్దని బెదిరించారు కూడా. చూసారా ఎంత పద్ధతిగా చేశారో? ఇక ఇప్పుడు కథలో అసలైన చాలా ముఖ్యమైన ఘట్టానికి వచ్చేశాం. ఎన్నో ఏళ్లనుంచి దాచుకున్న కుటుంబ ఆభరణాలకు కేవలం కొన్ని మోమోలకు మధ్య జరిగిన ఆ విచిత్రమైన, నమ్మలేని మార్పిడి గురించి ఇప్పుడు చూద్దాం. ఒక్కసారి చూడండి ఎంత తేడా ఉందో. వాళ్ళిచ్చిన ప్రామిసేంటి? లైఫ్ లాంగ్ ఫ్రీ మోమోలు. మరి ఆ పిల్లాడు చెల్లించిన వెలెంత? ఏకంగా 85 లక్షల విలువైన కుటుంబ నగలు. అసలిది ఎంత దారుణమైన డీల్ కదా!
ఆ నష్టం ఎంత పెద్దదో తెలియాలంటే ఆ పిల్లాడు ఏమేమిచ్చేశాడో చూడాలి. బంగారు నెక్లెస్లు, ఉంగరాలు, గాజులు, పాపిడి బిల్ల, ముక్కుబుడకలు, ఇలా ఒక్కటి కాదు, రెండు కాదు, ఇంట్లో ఉన్న కుటుంబ ఆభరణాలన్నీ ఒక్కొక్కటిగా ఆ మోమోల వాళ్లకిచ్చేశాడు. జస్ట్ కొన్ని మోమోల కోసం. సరే, ఆ పిల్లాడు నిజం చెప్పేశాడు కదా, ఆ తర్వాతేమైంది, దాని పర్యవసనాలు ఏంటి, ఇప్పుడు చూద్దాం. మొత్తం ఘటనల క్రమాన్ని ఒకసారి చూస్తే, ఫస్ట్ ఇంట్లో నగలు మాయమయ్యాయని తెలిసింది. ఆ తర్వాత ఆ పిల్లాడు తానే ఇచ్చేశానని ఒప్పుకున్నాడు. వెంటనే వాళ్ల నాన్నగారు ఫిబ్రవరి 1వ తేదీన పోలీసులకు కంప్లైంట్ ఇచ్చారు. ఆ కంప్లైంట్ ఆధారంగా పోలీసులు ఇద్దరు అనుమానితులను అదుపులోకి తీసుకున్నారు. ప్రస్తుతానికైతే పోలీసులు పరారీలో ఉన్న మిగతా వాళ్ల కోసం వెతుకుతున్నారు. పోయిన నగల్ని ఎలాగైనా రికవరీ చెయ్యాలని గట్టిగా ప్రయత్నిస్తున్నారు. సో కేసు ఇన్వెస్టిగేషన్ అయితే ఇంకా నడుస్తూనే ఉంది. చివరగా ఒక ప్రశ్నతో ఈ కథను ముగిద్దాం. ఇది కేవలం ఒక పిల్లాడి అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని చేసిన మోసమా? లేదంటే మన సమాజంలోనే ఎక్కడో లోపముందా? ఇలాంటి నేరాలు జరగడానికి కారణమేంటి? దీని గురించి మనమందరం ఒక్కసారి ఆలోచించాలి.